Hi friends, welcome back to my channel. ఈరోజు స్టోరీ కొడుకుకు కానుకగా తన గుండెనిచ్చినటువంటి అమ్మ. ఈ ఛానల్ చూసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you. ఇప్పుడు స్టోరీలోకి వెళదారి. ఒక తల్లి కొడుకు ఉన్నారండి. ఆ తల్లి కొడుకు ఒక గ్రామంలో నివసిస్తూ ఉండేవారు. అయితే ఆ కుమారుడు పుట్టిన తర్వాత తండ్రి చనిపోయాడు. తండ్రి చనిపోయిన దగ్గర నుంచి కూలీ నాలీ చేసి ఇటుకలు మోసి ఏ పనుంటే ఆ పనికి వెళ్ళి ఆ తల్లి ఆ కుమారుని పోషిస్తూ వచ్చింది. అయితే ఒకరోజు తల్లి చెమటలు కార్చుకుంటూ పనిలో నుంచి వచ్చి ఆ కొడుక్కి ఆహారం తినిపిస్తూ ఉంటుంది. ఆహారం తినిపించినప్పుడు ఆ కొడుకు అడుగుతాడు, అమ్మా నువ్వు నేను పెద్ద అయిన తర్వాత నాకు మంచి గిఫ్ట్ ఇస్తావా అని అడుగుతాడు. ఎందుకు ఇవ్వను బాబు, నీకు ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తాను నాయనా, నీకు మంచి గిఫ్ట్ ఇస్తాను నాన్న. నువ్వు ఇప్పుడు చిన్నపిల్లడు కదా, నువ్వు చక్కగా చదువుకొని పెద్ద అయ్యి మంచి ప్రయోజకుడు అవ్వు అని చెప్తాడు. అయితే ఇలా కొన్ని రోజులు గడిచేసరికి మరి ఆ బాబుకి నీరసం చేస్తుంది. ఆ నీరసం చేసినప్పుడు చాలా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఆ తల్లిని అంటాడు, అమ్మా నాకు ఈ జబ్బు తగ్గదా, చాలా నీరసంగా ఉంది అని అంటే, ఈ జబ్బు తగ్గిపోతుంది నాయనా, నేను బ్రతుకుండగా నీ ప్రాణానికి ఏమీ కాదు, కాబట్టి నా ప్రాణం అడ్డేసైనా నీ ప్రాణాన్ని కాపాడుతాను నాయనా అని చెప్తుంది కొడుకుతో. అయితే హాస్పిటల్కి తీసుకువెళుతుంది. హాస్పిటల్లో డాక్టర్లు చెప్పేటటువంటి వార్త విని తల్లి చాలా తల్లడిల్లిపోతుంది. చేసేదేమీ లేదు, వేరొక మార్గం కూడా లేదు. కుమారుడు ఎదిగి పెద్దవాడవుతూ ఉన్నాడు కాబట్టి ఆ చదువు మధ్యలో ఆగిపోకూడదు, తన ఆరోగ్యం పాడవకూడదు అని చెప్పి ఒక బలమైన నిర్ణయం తీసుకుంటుంది. అప్పుడు డాక్టర్స్ ఆమె మాటకి ఒప్పుకొని వెంటనే ఆపరేషన్ చేసి ఆ అబ్బాయిని చక్కటి ఆరోగ్యవంతుడిగా చేస్తారు. చేసిన తర్వాత పెద్దవాడయ్యాడు. తను 18 సంవత్సరములు వచ్చినాయి. 18 సంవత్సరాలు వచ్చిన తర్వాత అప్పుడు తన తల్లి గదిలోనికి వెళ్ళి ఒక రేకు పెట్టి ఉంటుంది, ఇనప పెట్టి లాంటిది. ఆ పెట్టెలో ఒక పుస్తకము, ఒక లెటరు దానిలో పెట్టుంది. బాబు, 18 సంవత్సరాలు వచ్చిన తర్వాత నీకు కానుకిమ్మని అడిగావు కదా నాయన. పుట్టిన తర్వాత నీకు ఒక చిన్న అనారోగ్యం వచ్చింది. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే గుండెలో పెద్ద చిల్లుంది, ఈ బాబు చనిపోతాడు, బ్రతకడు, మరి గుండె మార్పిడి చేయాలి అన్నారు. అయితే మందుల ద్వారా నయమవుతుందేమో అని ఆశతో అలాగే మరి నెట్టుకొచ్చాను. కానీ ఏమాత్రమూ ప్రయోజనం లేదు నాయన. అందుకే ఒక నిర్ణయం తీసుకున్నాను. డాక్టర్తో మాట్లాడాను. ఒప్పుకోలేదు డాక్టర్లు. కానీ కాళ్ళ ఎలా పడి నా కొడుకుని నేను బ్రతికించుకోవాలి, నేను బ్రతికుండి ప్రయోజనం ఏముంది, నా కొడుకు బ్రతికుంటే 10 మందికి ఉపయోగపడతాడు, వాడికి ఎంతో ఆయుష్కాలం ఉంది అని చెప్పి నా గుండెనే నీకు కానుకగా ఇచ్చాను నాన్న.
నువ్వు అడిగావు కదా రోజు 18 సంవత్సరాలు వచ్చాక నాకు గిఫ్ట్ ఇవ్వమని, ఇంతకంటే మంచి గిఫ్ట్ నేను తెచ్చి ఇవ్వలేను నాయన అని ఆ లెటరు రాసింది. ఆ లెటర్ చదివి మరి ఎంతో తల్లడిల్లిపోతూ గొల్లున తన గుండె బాదుకుంటూ ఏడ్చాడు. డాక్టర్లను అడిగినప్పుడు నా ఆపరేషన్ పూర్తయిన తర్వాత మీ అమ్మ అనుకోకుండా ప్రమాదవశాత్తు చనిపోయింది అని చెప్పారు. అమ్మా, నీ గుండెని నాకు పెట్టావా, నీకు ఎన్ని జన్మలెత్తినా కూడా నీ రుణం నేను తీర్చలేనమ్మా, జన్మ జన్మలకి నువ్వే నా తల్లిగా ఉండాలమ్మా అని గుండెలో బాదుకుంటూ ఏడ్చాడు ఆ కొడుకు. చూసారు కదండి, అమ్మ ప్రేమ వెలకట్టలేనిది. అమ్మ ప్రేమకు ఏమిచ్చినా కూడా మనము రుణము తీర్చలేము. ఆ తల్లి తన గుండెనే ఇచ్చేసిందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మరలా మీ ముందుకు వస్తాను. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇది నిజంగా జరిగినటువంటి ఒక కథ అండి.